మాస్ వార్నింగ్, టెక్కల్లో ఉద్యోగం ఎలా చేస్తావో చూస్తా, ఎమ్మెల్సీ దువ్వాడ బెదిరింపులు. కొన్ని నెలలుగా విద్యుత్ బిల్లు కట్టకుండా వాడకం, కనెక్షన్ తొలగించడంతో ఏఈపై చిందులు. సో మీరు చూసుకున్నట్లయితే వైకాపా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ తన దురుసు వైఖరితో మరోసారి వివాదాస్పదమయ్యారు. తన ఇంటికి మూడు నెలలుగా విద్యుత్ బిల్లు చెల్లించకుండా బకాయిలు పెట్టిన ఆయన కనెక్షన్ తొలగించినందుకు చిందులు తొక్కారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి విద్యుత్ శాఖ ఏఈ మురళీమోహన్ రావుకు ఫోన్ చేసి బూతులు తిడుతూ బెదిరింపులకు పాల్పడ్డారు. ఆ వీడియో సామాజిక మాధ్యమాల్లో హల్చల్గా మారింది. టెక్కలి మండలం లక్క అక్కవరంలో దువ్వాడ శ్రీనివాస్కి ఇల్లు ఉంది. దానికి తన పేరున ఉన్న విద్యుత్ సర్వీస్ నెంబర్ ముప్పై ఐదు మీటర్కు యాభై ఆరు వేలు బిల్లు ఉంది. దీనికి సంబంధించి గత మూడు నెలలుగా విద్యుత్ బిల్లును బిల్లును పూర్తిగా చెల్లించకపోగా అంతకుముందు కొద్ది మొత్తాన్ని మాత్రమే కట్టారు. అదే నివాసానికి డి మాధురి పేరున నలభై ఆరు సర్వీస్ నెంబర్తో మరో కనెక్షన్ ఉంది. దానికి సంబంధించిన బిల్లును చెల్లిస్తూ వస్తున్నారు. దువ్వాడ శ్రీనివాస్ పేరున ఉన్న ముప్పై ఐదు సర్వీస్ నెంబర్ మీటరు విద్యుత్ బకాయి భారీగా ఉండటంతో సిబ్బంది నిబంధనల మేరకు అయితే కనెక్షన్ తొలగించారు. దీనిపై దువ్వాడ దళిత అధికారి అయిన ఏఈ మురళీమోహన్ అక్కడ మోహన్ రావుకు ఫోన్ చేసి బెదిరించారు. ఏఈ గారేనా ఎలా అండి కనెక్షన్ కట్ చేస్తారు? ఎవరింటికి వచ్చి ఎలా చేశారో కొంచెం ఏమైనా లెక్కలు పత్రాలు ఉన్నాయా మీ దగ్గర? ఒక ఎమ్మెల్సీ ఇంటికి వచ్చి ఈ పని చేయడానికి నీకెంత ధైర్యం అబ్బా? నీకు ఒక నలభై యాభై మీటర్ల వివరాలు వివరాలు ఇస్తా, వాటి బిల్స్ పెండింగ్ ఉన్నాయి, దమ్ముంటే వాటిని కట్ చేసి చూస్తా. ఎవరితో పెట్టుకుంటున్నావు నువ్వు? కట్టిన బిల్లు ఎలా కట్ చేస్తావు నాకు చెప్పు. దీనిపై నిన్ను కోర్టుకు లాగి నీ జీవితం మొత్తం కూడా ఊడ్చిపెడతాను. ఎవరితో పెట్టుకుంటున్నావో చూపిస్తా. డి మాదిరి పేరున బిల్లు కట్టి ఉంది, పేమెంట్ అయిపోయి వారం రోజులైంది. నువ్వు ఏ రైట్తో కట్ చేసావో నాకు చెప్పు. నీ ఉద్యోగానికి నరకం చూపిస్తా. నువ్వేందో తెలుగుదేశం వాడి అయి ఉండొచ్చు, టెక్కలి నుంచి నువ్వు పారిపోయేలా చేస్తా, ఉద్యోగం ఎలా చేస్తావో చూస్తా అంటూ రెచ్చిపోయారు. ఈ విషయమై ఏఈ మురళీమోహన్ రావుకు మోహన్ రావు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఫోన్ చేసి దురుసుగా మాట్లాడడం నిజమేనన్నారు. తర్వాత బకాయి ఉన్న మొత్తాన్ని చెల్లించారని కూడా తెలిపారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా ఉద్యోగులకు అయితే భయభ్రాంతులకు గురి చేస్తున్నారని చెప్పేసి భయపడుతున్నారన్నమాట ఉద్యోగులందరూ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.